హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ చిన్న చేపలతో ఇగురు చేశానండి. మీకు ఎప్పుడైనా చిన్న చేపలు దొరికేటప్పుడు నేను చెప్పే మెథడ్లో ఇగురు పెట్టి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు తప్పకుండా దీని రుచి ఇష్టపడతారు. అయితే ఈ చిన్న చేపలతో నేను ఏ విధంగా ఇగురు చేశానో మీకు చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు చేపలన్నింటినీ శుభ్రం చేసుకొని కడిగి పెట్టుకోవాలండి. ఇలా కడిగి పెట్టుకున్న చేపల్లో మసాలా కారం వేసుకోండి. మసాలా కారం దొరకలేని వాళ్ళు, పచ్చికారం వాడేవాళ్ళు మాత్రం ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి కూడా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. నేను వేసే కారంలో ఇవన్నీ మేము వేసి ఆడిస్తాం కాబట్టి ఓన్లీ కారం ఒకటే వేసానండి. ఇప్పుడు ఈ ఉప్పు కారం ఈ చేపలకు పట్టే విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోండి. ఇప్పుడు దీనిలో ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువే వేయాలి. ఆయిల్ కాగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకోండి. ఉల్లిపాయలు వేగుతున్నాయి అన్నప్పుడు దీనిలోనే ఐదారు పచ్చిమిరపకాయల్ని ఇలాగా పొడుగుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కలిపి బాగా వేగాలి. ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వేగాలండి. ఉల్లిపాయలు ఈ విధంగా రంగు మారాయి అన్నప్పుడు రెండు పెద్ద టమాటాలను ఇలా గుజ్జు చేసుకున్న గుజ్జును వేసుకోవాలండి. నేను చేత్తోనే గుజ్జు చేశానండి వీటిని. టమాటాలు మెత్తబడేంత వరకు దీన్ని బాగా వేపుకోవాలండి. ఉల్లిపాయలు టమాటాలు మొత్తం అంతా కూడా బాగా వేగాలి. ఇలా నూనె పైకి తేలుతుంది అన్నప్పుడే దీనిలో కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు వేసి ఒకసారి బాగా వేపుకోండి. ఇలా వేగుతున్న దానిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేను చిన్న స్పూన్తో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని వేగనివ్వాలి. అదేవిధంగా దీనిలోనే కొద్దిగా కారం అనేది వేసుకోవాలండి. రెండు స్పూన్ల కారం కూడా వేసుకున్నానండి. మళ్ళీ చెప్తున్నాను, మసాలా కారం దొరకలేని వాళ్ళు, ఈ కారం పచ్చి కారం వాడేవాళ్ళు కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి కూడా అర టీ స్పూన్ అర టీ స్పూన్ చప్పున వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని దీన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. దీనిలోనే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు కారం మనం ఆల్రెడీ చేపల్లో వేసాం కాబట్టి ఇక్కడ ఉప్పు కారం చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఉప్పు కారం అనేది వేసుకోవాలి. కాసేపటికి ఈ చేపల ఇగురు అనేది మరుగుతూ ఉంటుందండి. అప్పుడు మనం ఉప్పు కారం రాసి పెట్టుకున్న చేపల్ని ఈ ఇగురులో వేసుకోవాలి. ఒకసారి చేపలు వేసిన తర్వాత దీనిలో గరిట అనేది పెట్టకూడదండి.
మొత్తం చేపలన్నీ ఇందులో వేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా తిప్పుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి. ఐదు పది నిమిషాలకు ఒకసారి దీన్ని తిప్పుతూ ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే చేపలు అనేవి విరిగిపోతాయి. కాసేపటికి ఈ విధంగా ఉడుకుతుందండి. చేప ఉడికిందో లేదో ఒకసారి చూద్దాము. ఈ విధంగా చేప వచ్చింది అంటే ఇది కుక్ అయిపోయినట్లే. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఈ కొత్తిమీర ఈ ఇగురులో మగ్గేంత వరకు దీన్ని వదిలేయాలి. ఐదు నిమిషాల తర్వాత నూనె పైకి తేలి చక్కగా చేపలిగురు అనేది రెడీ అయిపోతుందండి. ఈ స్టేజ్కి వచ్చింది అంటే ఈ చేపల ఇగురు అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఎవరైనా సరే ఈ చేపల ఇగురు అనేది సింపుల్గా చేసేయచ్చండి. నిజం చెప్తున్నాను, వేడివేడి అన్నంలో ఈ చేపల ఇగురు వేసుకొని తింటే ఉంటుంది. నేను చెప్పే కన్నా మీరు నాలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.